హైదరాబాద్ స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో ఎవ్రీడే ఇండియా పేరుతో ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ నెల పంతొమ్మిదిన ప్రపంచ ఫోటోగ్రఫీ డే సందర్భంగా ఛాయాచిత్ర ప్రదర్శన నిర్వహించారు. సామాన్యుల నిత్య జీవితం అందరికీ తెలియాలన్న ఉద్దేశంతో అరవై ఫోటోలతో కూడిన ప్రదర్శన ఈ నెల పంతొమ్మిది వరకు కొనసాగుతుందని నిర్వాహకులు తెలిపారు. ప్రదర్శనను ప్రొఫెసర్ హరగోపాల్, తెలంగాణ జనసమితి అధ్యక్షుడు కోదండరాం తిలకించారు. మనుషుల అనుభవాలు, భావోద్వేగాలను ఫోటోలు కళ్లకు కట్టినట్లు చూపిస్తాయన్నాయని కోదండరాం అన్నారు.
మనుషుల యొక్క అనుభవాలు ముఖాల్లో కనబడుతున్నాయి. వాళ్ళ భావోద్వేగాలన్నీ కూడా ముఖాల్లో చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. అది చూడగానే చెప్పదలుచుకున్న విషయము వివరణ లేకుండా అర్థమవుతున్నది. దాంట్లో మార్మికత లేదు కాబట్టి అది చాలా బాగుంది.
సెలబ్రిటీస్ని కాకుండా సామాన్యుడి జీవితాన్ని నేను సెలబ్రేట్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఇవాళ ఇండియా అనకుండా నేను ఎవ్రీడే ఇండియా అనడంలో ఉద్దేశం ఏమిటంటే, ఈ నిత్య జీవితము, నిత్య భారతము, సాధారణ భారతము, ఈ సామాన్య జీవితాన్ని ఎత్తి చూపడానికి నేను ఈ పేరుతో చేస్తున్నానండి.